డియర్ స్టూడెంట్స్, చూడండి, 3 గ్లాసులు తీసుకున్నాను. ఈ 3 గ్లాసుల్లో మంచినీరు పోసాను. వీటిలో మొదటి దానిలో ప్యూర్ వాటర్ ఉంచాను, రెండవ దానిలో కొంచెం సాల్ట్ వేశాను, మూడవ దానిలో ఎక్కువ సాల్ట్ వేశాను. వేసి ఈ 3 నిమ్మకాయలని ఇందులో వేస్తాను. 3 నిమ్మకాయలు వేస్తే ఒకటి అది చూడండి, ఆ నిమ్మకాయ అడుక్కి మునిగిపోయింది. కారణం ఏమిటి అంటే నీటి సాంద్రత కంటే నిమ్మకాయ సాంద్రత, లెమన్ సాంద్రత ఎక్కువ కనుక ఏది సాంద్రత ఎక్కువ ఉంటుందో అది సాంద్రత కలిగింది మునిగిపోవడం జరుగుతుంది. ఇక్కడ వస్తువు సాంద్రత ఎక్కువ కాబట్టి, వస్తువు అంటే ఇక్కడ నిమ్మకాయ, అది మునిగిపోవడం జరిగింది. అదే రెండవ దానిలో అసంతృప్త సోడియం క్లోరైడ్ ద్రావణం అన్నమాట. దీనిలోనికి నిమ్మకాయ వేశాను. వేస్తే అది చూడండి ఏమైంది, కొంతవరకు తేలింది, అడుక్కు దిగలేదు. దానికంటే ఇది కొంచెము తేలడం జరిగింది. కావాలంటే మరి కొంచెము మనము సాల్ట్ వేసి చూడొచ్చు. సాల్ట్ వేస్తే అది తేలడం మొదలెడుతుంది. చూడండి, మరి కొంచెం వేస్తాను. మరి ఎక్కువ కలపకూడదు, మరి ఎక్కువ కలిపితే సాల్ట్ ఎక్కువైపోయినా అడుక్కు దిగిపోతుంది. మరి కొంచెము సాల్ట్ వేసి చూద్దాం. ఆ ద్రావణ సాంద్రత మనం కొంచెం పెంచాలి. పెంచితే, ద్రవం సాంద్రత పెంచితే సాల్ట్ ద్వారా ఇప్పుడు ఏమవుతుంది చూడండి, అది ఎలాగ నిలిచింది చూడండి, వేలాడింది. అదే ఇందులో ఎక్కువ సాల్ట్ ఉంది, అసలు సంతృప్త ద్రావణము, దీనిలో వేస్తే పూర్తిగా తేలిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ సాల్ట్ అంతా కరిగించాను, మీద వరకు చేరింది, మీద తేలింది, మధ్యలో ఉన్నది చివరికి ఉంది. ఇక్కడ ద్రవం సాంద్రత, నిమ్మకాయ సాంద్రత సమానంగా ఉన్నాయి, వస్తువు సాంద్రత సమానంగా ఉంది కనుక మధ్యలో వేలాడింది. ఇక్కడ ద్రవం సాంద్రత కంటే నిమ్మకాయ సాంద్రత తక్కువ, అంటే వస్తువు సాంద్రత తక్కువ కనుక తేలాడింది. దీన్ని ఇలాగా సాంద్రతల మీద ఆధారంగా చేసుకుని ఒక వస్తువు ద్రవంలో తేలడము, మునగడము, వేలాడడం అన్నది చెప్పడాన్ని ప్లవన సూత్రాలు అంటారు. Thank you.